Hi friends, welcome to MLA Varanasi Surya, sponsored by King of Share Market and Easy Cinema. ఈ రెండు నేను స్పాన్సరింగ్ ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే ఇవి మన అదర్ ప్లాట్ఫామ్స్. సో మన MLA Varanasi Surya అనే నా జర్నీలో నాకు ఆర్థికంగా సహాయం చేస్తున్నది కింగ్ ఆఫ్ షేర్ మార్కెట్. నాకు సినిమా ఇండస్ట్రీలో పేరు తీసుకొచ్చేది ఈజీ సినిమా. సో ఈ రెండు నాకున్నంత వరకు రాజకీయాల్లో నాకు పేరు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. అందువల్లే ఆ పేర్లు ఎప్పుడు మెన్షన్ చేస్తూ ఉంటాను. దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ గమనించగలరు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి నేను ఈరోజు క్యాప్ మరి ఓపెన్ చేసి నా పూర్తిగా నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది క్రిస్టల్ క్లియర్గా మీకు అప్డేట్ ఇవ్వడానికి రీజన్ వచ్చేసి గుండుబాస్ అనే షూట్ కంప్లీట్ అయిపోయింది. 1.5 ఇయర్గా నేను గుండుబాస్ ప్రాజెక్ట్ సంబంధించి గుండుతోనే ఉన్నాను నేను 1.5 ఇయర్. సో దాని తర్వాత హెయిర్స్ పెరగడానికి టైం పట్టింది. సో రేపు మనము అఫిషియల్గా ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు స్టైల్గా సినిమాల్లో ఉన్నట్లు క్యాపులు పెట్టుకొని అవి పెట్టుకొని మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు మనము ఎలా ఉన్నామో అలా ప్రజెంట్ చేసుకోవాలి. అందువల్లే క్యాప్ పక్కన పడేసి పూర్తి స్థాయిలో నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ కాబోతున్నాను. సో బాంబు పేలబోతోంది రేపు. I think so 11 o'clockకి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఒక విస్ఫోటనం జరగబోతోంది. దాని పేరు, ఆ బాంబు పేరు MLA Varanasi Surya, 100 రూపాయల ఎమ్మెల్యే. చాలా కాంట్రవర్షియల్ డిస్కషన్స్ చాలా జరగబోతున్నాయి. ఒక రకంగా రేపటి నుంచి రాసి పెట్టుకోండి, రేపటి నుంచి ఒక 10 డేస్ ఎక్కడ చూసినా కూడా ఈ 100 రూపాయల ఎమ్మెల్యే హవానే కనిపిస్తుంది. ప్రతి మీడియా హౌస్కి నేను వెళ్ళబోతున్నాను. ప్రజల పక్షాన, ఏ పార్టీకి సంబంధం లేదు, ప్రజల పక్షాన నేను ఉండబోతున్నాను. నా వాయిస్ని రేజ్ చేయబోతున్నాను. కేవలం ప్రజల పక్షంలో ఏవైనా సమస్యలు ఉంటే ఏకంగా నేను ప్రాణానికి ప్రాణంగా అభిమానించే నా పవన్ కళ్యాణ్ని కూడా క్వశ్చన్ చేయడానికి వెనకాడను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే నాకు అథారిటీ ఇచ్చారు. నేను తప్పు చేస్తే నన్ను పబ్లిక్గా పబ్లిక్ మీటింగ్లో ఈ అనౌన్స్మెంట్ చేశారు. నేను తప్పు చేసినా కూడా తల తీసేసే చట్టం రావాలి అని. సో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ తప్పు చేయరని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ భవిష్యత్తులో తప్పు చేస్తే ఏకంగా పవన్ కళ్యాణ్ కూడా, మా పవన్ కళ్యాణ్ గారిని కూడా క్వశ్చన్ చేసే ప్రాసెస్ ప్రజల వైపు నుంచి నేను తీసుకుంటాను. సో ఆ మాట మీకు ఇస్తున్నాను. మన ప్రజల వైపే, జనాల వైపే నేను ఉంటాను. అందువల్లే జనసేన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ఎప్పుడూ నేను అహర్నిశలు 24 అవర్స్ రాజకీయాల్లో ఎప్పుడూ తోడుంటాను. ఆ మాట ఇస్తూ రేపు పేలాల్సిన బాంబు వేరే లెవెల్లో ఉంది. కుటుంబాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కూడా రాజకీయాల తరువాతే. కోర్స్ మన కుటుంబంలో ఎంతోమంది మనుషులు ఉంటారు. వాళ్ళలో ఒకడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావురా లండికే బాల్ అని చెప్పగలిగే ధైర్యం మనకు ఉండాలి. Extraordinary mega family. Mega ఫ్యామిలీలో చిరంజీవి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. Extraordinary, extraordinary person. నేను చిరంజీవి గారి సినిమాలు చూసే పెరిగాను. డిఫాల్ట్ నేను మెగా ఫ్యాన్ని. సో చిరంజీవి సినిమాలు చూస్తూ పెరుగుతూ నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. సినిమా ఇండస్ట్రీలో నాకు కావలసిన ప్లాట్ఫామ్ని రెడీ చేసుకునేసి అక్కడ నా ప్లేస్ని సుస్థిరం చేసుకునేసి పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రావాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఎవరెన్ని మాట్లాడినా కూడా డబ్బులే ఉండాలి. ఇక్కడ డబ్బులే మాట్లాడతాయి. అందువల్లే డబ్బులు సంపాదించే ప్రాసెస్లో షేర్ మార్కెట్కి వచ్చాను. షేర్ మార్కెట్లో నాకు 3 సంవత్సరాల టైం పట్టింది దాన్ని సెటిల్ చేయడానికి. ఇప్పుడు పూర్తి స్థాయిలో దాన్ని సెటిల్ చేశాను. జస్ట్ నా దగ్గర మొబైల్ ఉంటే చాలు, డబ్బులు ఎలా తీసుకురావాలో నాకు తెలుసు. సో డబ్బులు రెడీ చేసుకొని పర్మనెంట్గా, ఏదో లక్ష 2 లక్షలే కాదు, పర్మనెంట్గా జనాలకు పంచేంతగా, ఎంతమంది జనాలు వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే దిశగా అంత డబ్బులు క్రియేట్ చేస్తూ నేను షేర్ మార్కెట్ని పూర్తిగా సెటిల్ చేసి రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నాను. సో ఇంత టైం పట్టింది నాకు రావడానికి, కానీ ఇక నా జర్నీ ఆగదు. ఎందుకంటే నేను తప్పు చేయను, మాట పడను. ముందే చెప్పాను నేను, నాకు రాజకీయాల్లోకి వచ్చే ప్రాసెస్లో నాకు పేరు అవసరం లేదు. ఎందుకంటే నాకు సినిమా ఇండస్ట్రీ ఉంది, నేను సినిమాలు చేస్తున్నాను, హ్యాపీగా చేస్తున్నాను, నా పద్ధతిలో నేను చేస్తున్నాను, నా స్టైల్ వేరే ఉంటుంది. అది సినిమా ఇండస్ట్రీలో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో కంటిన్యూగా సినిమాలు చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 4 సినిమాలు రెడీ అయిపోయాయి, షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయాయి, వాటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతూ ఉంది, అక్కడ కూడా కలుస్తా. సో ఓ పక్క సినిమాలు, మరో పక్క రాజకీయాలు. అక్కడ నాకు పేరు కావాలి, పేరు వస్తుంది. రాజకీయాల్లో నాకు పేరు అవసరం లేదు. రెండవది డబ్బులు అవసరం లేదు, నేనే ఉల్టా జనాలకు పంచుతాను, నాకు డబ్బులు అవసరం లేదు. ఎందుకంటే షేర్ మార్కెట్ నాకు అక్షయ పాత్ర. నాకు షేర్ మార్కెట్ డబ్బులు ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. లీగల్గా రైట్? దీని తర్వాత నాకు ఒకటే ఒక గోల్ ఏంటంటే, నా చివరి శ్వాస వరకు నా గోల్ ఏంటంటే జనాలతోనే ఉండాలి, నేను చేయగలిగేంత మంచి పనులు చేస్తూ వెళ్తూనే ఉండాలి. నాకు చేతనైనంత, నా స్థాయికి తగ్గట్టు నేను అడుగు ముందుకు వేస్తూనే ఉంటాను. ఈ ప్రాసెస్లో నేను ఒకే ఒక్క మనిషికి నేను సపోర్ట్ చేస్తాను రాజకీయాల్లో, అది పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక్కడికైనా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మేబీ నాది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, కానీ నేను నమ్మే సిద్ధాంతంలోనే నేను వెళ్తాను. నేను నమ్మాను, నేను వెళ్తున్నాను, సింపుల్. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాలు ఎన్నో చూస్తున్నాము. నిష్కల్మషంగా, కల్మషం లేని ఒక్క మగాడు ఉన్నాడంటే ఆ ఒక్క మగాడు పవన్ కళ్యాణ్ గారు. మనకు పవర్ లేనప్పుడు, పవర్ ఉన్నప్పుడు తన తీరులో ఎటువంటి మార్పు లేదు. ఇంకా పైపెచ్చు ఇంకా చేస్తున్నాడు, ప్రజల కోసమే కష్టపడుతున్నాడు. అలాంటి గొప్ప మనిషికి నేను చివరి వరకు ఉడతా భక్తిగా ఏదైనా చేయాలనుకుంటున్నాను. అందువల్లే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నాను. నిర్మోహమాటంగా, ఎవరేమనుకున్నా పర్లేదు, నా స్టాండ్ ఇదే. రెండోది ఏంటంటే, ఓ పక్క రాజకీయాల్లో ఉంటూనే పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా కూడా పల్లెత్తు మాట అన్నా, ఏదైనా కూడా అంటే సంబంధం లేకుండా తన మీద ఏవైనా కూడా చేస్తున్నా కూడా ఇక నుంచి వారణాసి సూర్య ఊరుకోడు, తాట తీసేస్తాడు. సో మరి వాళ్ళు తీయరంటే వాళ్ళు తాట తీస్తే నేను తీయించుకుంటాను. రాజకీయాల్లో కామన్. అటువైపు విమర్శలు ఉండమంటే ఖచ్చితంగా ఉంటాయి, వాటిని ఎదుర్కొంటాను, రాజకీయంగా ఎదుర్కొంటాను. చాలా కలుపు మొక్కలు ఉన్నాయి, ఆ కలుపు మొక్కలన్నిటినీ ఏరివేసే పనిలో మరోపక్క ఉంటాను. సో ఒక భయంకరమైన జర్నీ, ఎందుకంటే నాకు శత్రువులు ఎక్కువగా ఉంటారు నాకు తెలుసు. ఖచ్చితంగా రాజకీయ పరంగా వాళ్ళని నేను ఎదుర్కొంటాను, న్యాయపరంగా నీతిగా వాళ్ళని ఎదుర్కొంటాను. కానీ వాయిస్ మాత్రం టూ డేంజరస్గా ఉంటుంది. ప్రత్యర్థులంతా ప్రిపేర్ అవ్వండి. రేపటి నుంచి వాయింపుడు వేరే లెవెల్లో ఉంటుంది. బాంబు పేలబోతోంది. Be ready my dear friends. నా పేరు వారణాసి సూర్య, MLA Varanasi Surya, 100 రూపాయల MLA. Thank you so much.